Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు అయితే కనుక మనకి అసలు ఈ పథకాలకి మనం అప్లై చేసి, అంటే ఇదివరకు అప్లై చేసిన వాళ్ళు కానీ లేకపోతే ఇకపై అప్లై చేసే వాళ్ళు కానీ ఒక 4 జాగ్రత్తలు అయితే కనుక ఖచ్చితంగా తీసుకోవాలండి. అవి ఏంటి ఈరోజు మనం తెలుసుకుందాం. అలాగే చాలామంది రేషన్ కార్డు గురించి ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే డిలీట్ చేసుకోవాలన్నా, యాడ్ చేసుకోవాలన్నా, లేకపోతే కరెక్షన్స్ చేసుకోవాలన్నా, స్ప్లిట్ అవ్వాలన్నా, ఒక చోటు నుంచి ఇంకో చోటుకి ట్రాన్స్ఫర్ అవ్వాలన్నా, లేదా ఏ పథకానికైనా అప్లై చేయాలన్నా సరే మనకి మొదటగా కావాల్సింది రేషన్ కార్డు. సో ఆ రేషన్ కార్డ్ సర్వర్ స్టార్ట్ అయిందా లేదా, ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనే దాని గురించి ఈరోజు మీకు వివరంగా నేను క్లారిటీ ఇస్తానండి. అలాగే మనం ఏ పథకానికైనా అప్లై చేసుకునేటప్పుడు 4 జాగ్రత్త పడాలన్నమాట అండి. అంటే 4 విషయాల్లోనే మనం జాగ్రత్త తీసుకోవాలి. అవేంటంటే, ఒకటి రేషన్ కార్డు, 2 current bill, 3 income tax, 4 four wheeler. ఈ 4 విషయాల్లో కూడా మనం జాగ్రత్త తీసుకోవాలండి. అది ఎలాగా అంటే కనుక మరి వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel Meeseva madam channel. ఒక లైక్ ఇవ్వండి. ఎన్నో వీడియోస్ మీ దగ్గర తీసుకొస్తాను. మనం ఏ పథకానికి అప్లై చేయాలన్నా సరే ఈ 4 అంశాలని కూడా ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలండి. ఒకటైతే కనుక మనకి రేషన్ కార్డు, 2 కరెంటు బిల్లు, 3 ఇన్కమ్ ట్యాక్స్, 4 అయితే కనుక 4 వీలరు. అయితే ఫస్ట్ మన కరెంటు బిల్లు విషయానికి వస్తే చాలామంది అంటున్నారు కరెంటు బిల్లు అంటే మాకు సొంత ఇల్లు లేదు, మేము కరెంటు బిల్లు ఎలా అంటే, అందరికీ సొంత ఇల్లులు ఉంటాయంటండి. సొంత ఇల్లు ఉంటే అసలు మీరు పథకానికి ఎందుకు అప్లై చేసుకుంటారు? సొంత ఇల్లు ఉన్న వాళ్ళకి పథకానికి అర్హులు కాదు కదా. ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు లేదు కదండి. మనం ఉంటున్న అద్దిల్లు కరెంటు బిల్లేమాట. ఇప్పుడు కరెంటు బిల్లు ఎక్కువ వస్తే ఏ పథకానికైనా అనర్హులు, వాళ్ళు ఎలిజిబుల్ కాదు అని అంటున్నాం. అయితే ఇప్పుడు మనకి మార్చి నుంచి ప్రతి ఒక్కరికి కరెంటు బిల్లు ఎక్కువే వస్తుందండి. ఎందుకంటే వాతావరణం, ఈ ఎండాకాలంలోని మనం ఫ్యాన్లు ఏమీ వేసుకోకుండా మనం అయితే ఉండలేం కదండి. ఆటోమేటిక్గా అందరికీ కరెంటు బిల్లు వస్తాయి. సో ఆ కరెంటు బిల్లు మీరు ఇవ్వద్దు. మీరు ఇచ్చే కరెంటు బిల్లులు మీకు ఇంకా ఆ పథకం స్టార్ట్ అవ్వలేదు. సో ఇప్పటి నుంచి మీకు ఆటోమేటిక్గా అందరికీ కరెంటు బిల్లు తగ్గుతుంది కదండి. ఈ కరెంటు బిల్లు ఇవ్వండి. అలాగే కరెంటు బిల్లు మీ పేరును ఉండకూడదండి. మీ పేరునే ఉన్నదే ఇవ్వాలని ఎవరు చెప్పట్లేదు. మీరు ఏ ఇంట్లో అయితే ఉంటున్నారో ఆ ఇంటి కరెంటు బిల్లు ఇవ్వండి, అంతే తప్ప మాకు సొంత ఇల్లు, చాలామంది మెసేజ్ పెడుతున్నారు మాకు సొంత ఇల్లు లేదు, మాకు కరెంటు బిల్లు ఎలా ఇస్తామని. కరెంటు బిల్లు కానీ హౌస్ ట్యాక్స్ కానీ ఏంటంటే మీరు ఏ ఇంటికైతే మీరు అద్దెకుంటున్నారో ఆ ఇంటి కరెంటు బిల్లు, హౌస్ ట్యాక్స్ మా ఓనర్ గారు ఇవ్వరు అంటే కనుక మీరు రిక్వెస్ట్ చెయ్యాలండి. కరెంటు బిల్లు అయితే కనుక అన్ని పథకాలకి కూడా మనం యాడ్ చేయాల్సి ఉంటుందండి. కానీ ప్రాపర్టీ ట్యాక్స్ అన్నది కొన్ని పథకాలకి అడుగుతారు కనుక ఇబ్బంది లేదు. ఆ అడిగిన వాటికి ఏ ఇంటి మీరు అద్దెంటుకుంటే ఆ అద్దెంటిదే పెట్టండి. సో మీరు ప్రాపర్టీ ట్యాక్స్ పెట్టినంత మాత్రాన ఆ ప్రాపర్టీ మీది అయిపోద్దనేసి కాదండి. మీరు ఎలాంటి ఇంట్లో ఉంటున్నారు అన్న ఉద్దేశంతో ఒక క్యాలిక్యులేషన్ గురించి అడుగుతారు తప్ప ఆ ఇల్లు మీదనేసి మీరు కరెంటు బిల్లు ఇచ్చినంత మాత్రాన మీ కరెంటు బిల్లు అయిపోతుంది, మీ ఇల్లు అయిపోతుందని కాదన్నమాట అండి. అయితే కరెంటు బిల్లుకి 300 యూనిట్ల వరకు కూడా మార్జిన్ పెట్టారు కనుక ఇంక ఇకపైన తక్కువ వస్తుంది కనుక మనకి ఇంకా పథకం స్టార్ట్ అవ్వలేదు. సో ఇక మీద వచ్చే వాటిలో మనకి లోయెస్ట్ ఏది ఉంటే అది మీరు పెట్టుకోవచ్చు అన్నమాట. అంటే తక్కువ ఏది వస్తే అది పెట్టుకోవచ్చు అన్నమాట. అలాగే మీకు ఇంకా ఆదాయ పన్ను, చాలామంది ఏంటంటే మనము ఒక రుణాలు అంటే బ్యాంక్ నుంచి లోన్స్ ఏవైనా తీసుకోవాలని అనుకుంటే కనుక మనకి రిటర్న్స్ ఉంటే కానీ ఏ బ్యాంక్ లోను ఇవ్వదు. సో రిటర్న్స్ అంటే ఏంటంటే మనకి ఏదైనా బ్యాంక్ ఎమర్జెన్సీ టైంలోనే, ఏదో బిజినెస్ పర్పస్లోనో లేకపోతే ఇంటి పర్పస్లో దేనికైనా మనం బ్యాంకుల నుంచి లోన్ తీసుకున్నప్పుడు రిటర్న్స్ క్రియేట్ చేసుకుని ఉంటారంటే IT returns. ఆ రిటర్న్స్ క్రియేట్ చేసుకుంటేనే కొన్ని మనకి లోన్స్ అనేవి మనకి ఇష్యూ చేస్తారన్నమాట, ఇస్తారన్నమాట అండి. సో అలాంటివి అప్పుడు ఆ ఇంటికి లోన్ వచ్చేసింది, మీరు ఆల్రెడీ కట్టేస్తున్నారు, కానీ మీకు ఇంకా రిటర్న్స్తో పని లేనప్పుడు ఆ రిటర్న్స్ని క్యాన్సిల్ చేసేసుకోండి. IT రిటర్న్స్ని అవి క్యాన్సిల్ చేసేసుకోవడమో లేకపోతే మీకు జీరో పడుతూ ఉంటుంది. అంటే మనకి ఆల్రెడీ లోన్ నుంచి వస్తున్న రిటర్న్స్ కాబట్టి. అలాగే ఆదాయ పన్నుకి రిటర్న్స్ మనము ఇన్కమ్ ట్యాక్స్ ఆదాయ పన్ను కడుతూనే ఉండక్కర్లేదండి. జీరో రిటర్న్స్ ఉన్నా సరే మనకి పథకంలోని రిటర్న్స్ ఉన్నట్లే చూపిస్తుంది అన్నమాట, IT returns ఉన్నట్లే. సో అలాంటప్పుడు ఏంటంటే మీరు ఈ ఆదాయ పన్ను మీకు జీరోగానే వస్తున్నట్లయితే కనుక మీ ఆధార్ కార్డు, పాన్ కార్డు పట్టుకొని ఎవరి పేరైతే చూపిస్తుందో వాళ్ళు మీరు IT returns ఆఫీస్కి వెళ్ళి అక్కడ నుంచి నాకు జీరో రిటర్న్స్ వస్తున్నాయి అని ఒక లెటర్ తెచ్చుకోవాల్సి ఉంటుంది అన్నమాట అండి. చాలామందికి కరెంటు బిల్లు ఎక్కువ రాకుండానే ఎక్కువ వచ్చిందని వస్తుంది, IT returns zero ఉంటుంటే జీరో IT returns ఉన్నాయని వస్తుంది. అలాంటి వాళ్ళందరూ కూడా వీటిని రెక్టిఫై చేసుకోవచ్చండి, క్లియర్ చేసుకోవచ్చు. ఎలాగంటే కనుక కరెంటు బిల్లు మీకు తక్కువే వస్తుంది, కానీ మీరు ఏదో పథకానికి అప్లై చేసినప్పుడు అందులో కరెంటు బిల్లు ఎక్కువ అని చూపిస్తుంది. అలాంటప్పుడు మీరు కరెంట్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ నుంచి ఒక లెటర్ తెచ్చుకోవాలన్నమాట అండి. మాకు ఎప్పుడు ఇలా, అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే కరెంట్ ఆఫీస్లో మీ మొత్తం బిల్స్ అన్ని చూసి ఓవరాల్గా మీకు ఎంత వస్తుంది అన్నది వాళ్ళు ఒక లెటర్ రాసిస్తారన్నమాట. వీళ్ళకి తక్కువే వస్తుంది, లేదు ఇలా వస్తుంది అని అనేసి అన్నమాట. మనం ఆ లెటర్ని కూడా సబ్మిట్ చేసినా సరే మనకి ఆగిపోయినవి వచ్చే అవకాశాలు చాలామంది ఉన్నాయన్నమాట అండి. అలాగే జీరో రిటర్న్స్ వస్తున్నాయి. జీరో రిటర్న్స్ వచ్చినప్పుడు మీరు IT returns ఆఫీస్కి వెళ్ళి నాకు జీరో వస్తుందని మీ ఆధార్ కార్డు, పాన్ కార్డు తీసుకెళ్తే వాళ్ళు ఓపెన్ చేసి చూసి మీకు ఒక లెటర్ ఇస్తారన్నమాట. ఆ లెటర్ తీసుకొచ్చి మీరు సచివాలయంలో కానీ లేదా ఎక్కడ అప్లై చేస్తారో అక్కడ కానీ సబ్మిట్ చేస్తే మళ్ళీ మీకు ఈ పథకం స్టార్ట్ అవుతుంది అన్నమాట అండి. నాలుగో విషయానికి వస్తే ఫోర్ వీలర్. ఇంకా మన ఇంట్లో మన పేరుని కాదండి, ఎవరు రేషన్ కార్డులో ఉండి ఎవరి పేరుని తీసుకున్నా సరే మనకి ఫోర్ వీలర్ ఉందని వచ్చేస్తుంది అన్నమాట. అంటే కుటుంబంలో ఎవరు కార్ తీసుకున్నా సరే ఫోర్ వీలర్ అని వచ్చేస్తుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే కనుక మనకి లేదు, కానీ మన పేరున అంటే మన రేషన్ కార్డులో ఉన్న వాళ్ళ పేరున ఉంటే కనుక మన రేషన్ కార్డులో మన పేరు కూడా చూపించేస్తుంటుంది అక్కడ. సో అలాంటప్పుడు ఏంటంటే అలాంటి వారిని మీ రేషన్ కార్డు నుంచి స్ప్లిట్ చేసేయాలన్నమాట, తీసేయాలన్నమాట. ఎందుకంటే 4 వీలర్ ఉంది, సో 4 వీలర్ ఉంటే మీకు ఈ పథకమే కదా, ఏ పథకము రాదు, రేషన్ కార్డు కూడా మీకు ఆగిపోయే అవకాశాలు ఉంటాయన్నమాట. సో అందు గురించి అని ఎవరికైతే మీ ఇంట్లో 4 వీలర్ ఉందో వాళ్ళని మీ రేషన్ కార్డులో నుంచి తప్పించండి. తప్పించకపోతే మీరు ఏ పథకానికి కూడా అర్హులు అవ్వరన్నమాట అండి. అయితే చాలామందికి అసలు కారు కాదు కదా, అది మోటార్ సైకిల్ కూడా ఉండదు, అంటే 2 వీలర్ కూడా ఉండదు. అలాంటి వాళ్ళకి కూడా మీకు వెహికల్ ఉందని వచ్చేస్తుంటుంది. సో అలాంటప్పుడు మీరు ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళి మీ ఆధార్ కార్డు అది పట్టుకుని ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళి మీరు అక్కడి నుంచి మా పేరుని ఏమీ లేదని ఒక క్లియరెన్స్ లెటర్ తెచ్చుకోవాలన్నమాట అండి. అలా తెచ్చుకుంటే కానీ మీకు మళ్ళీ దేనికి అంటే కొంతమందికి లేకుండా చూపించేసిన వాళ్ళైతే కనుక ఇలా చేసుకోవాలన్నమాట. మీరు ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళి అక్కడి నుంచి క్లియరెన్స్ లెటర్ తెచ్చుకోవాలన్నమాట. అలా కాకుండా చాలామంది వెహికల్ మీ పేరును ఉంటుంది, మీరు అమ్మేస్తారు, కానీ ఇంకా మీ పేరునే చూపిస్తుంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే మళ్ళీ మీరు ఆధార్ కార్డు తీసుకొని వెళ్ళి తంబు వేయాల్సి ఉంటుంది. కొంతమంది పేరున వెహికల్ ఉంటుంది, వాళ్ళు అమ్మేసి ఉంటారు, వాళ్ళ పేరున రిజిస్ట్రేషన్ అయిపోయి ఉంటుంది, వీళ్ళు ట్రాన్స్ఫర్ కూడా చేసేసి ఉంటారు. కానీ మళ్ళీ మీ ఆధార్ కార్డు కొట్టగానే ఆ డీటెయిల్స్ చూపిస్తూ ఉంటుంది. కొంతమందికి చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయండి, మనం అనుకుంటాం కానీ మనకు తెలియదు. అంటే నేను మీకు మీ దృష్టికి తీసుకొస్తున్నాను ఏంటంటే ఇలాంటివి ఉంటాయి అని అనేసి. సో అలాంటప్పుడు మీరు కూడా అంతే ఆర్టీఓ ఆఫీస్కి మీ ఆధార్ కార్డు పట్టుకొని వెళ్ళి మీరు అక్కడ ఒకసారి మళ్ళీ రీవెరిఫై చేయించుకొని అక్కడ మీకు ఇక్కడ ఎనేబుల్ అవుతుంది అంటే అక్కడ ఆల్రెడీ లైవ్లో ఉన్నట్లే కదండి, దాన్ని మళ్ళీ మీరు అక్కడ క్లియర్ చేసుకోవాలన్నమాట ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళి. ఇలాగా ఎవరైనా సరే వెహికల్ లేకుండా కూడా చూపిస్తున్నా, లేకపోతే ఇదివరకు ఎప్పుడో మనం గతంలో అమ్మేసి ఉన్నాం కానీ ఇప్పుడు మన పేరుని చూపిస్తున్నా సరే ఇలా చేయాలన్నమాట అండి. ఇంకా రేషన్ కార్డు విషయానికి వస్తే చాలామంది మా ఆఫీస్కి వచ్చి కూడా అడుగుతున్నారండి, రేషన్ కార్డు సర్వర్ స్టార్ట్ అయిందని. రేషన్ కార్డు సర్వర్ కానీ స్టార్ట్ అయితే ఫస్ట్ నేనే మీకు అందరికీ కూడా వీడియో రూపంలో తెలియజేస్తానండి. ఎందుకంటే కనుక రేషన్ కార్డు గురించి చాలామంది చాలా ఇబ్బంది పడుతున్నారు. చాలామందికి రేషన్ కార్డు పోయిన వాళ్ళు ఉన్నారు, అలాగే ఏంటంటే 4 వీలర్ ఉండి వాళ్ళకి ఏమీ రాకుండా ఉన్న వాళ్ళు ఉన్నారు, అలాగే కరెంటు బిల్లు. అయితే రేషన్ కార్డు గురించి చాలామంది ఎదురు చూస్తున్నారండి. రేషన్ కార్డు సర్వర్ కానీ వస్తే వెంటనే నేను మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను. రేషన్ కార్డుకి కొత్తగా అప్లై చేసుకోవాలనుకున్నా, లేకపోతే కరెక్షన్ చేయాలన్నా, యాడింగ్ చేయాలన్నా, స్ప్లిట్ చేయాలన్నా, ట్రాన్స్ఫర్ చేయాలన్నా మీ ఆధార్ కార్డు కరెక్ట్గా ఉండాలి. అందరూ కూడా బయోమెట్రిక్ చేసుకొని రెడీ చేసుకుని ఉంచుకోండి. త్వరలోనే రాబోతుంది రేషన్ కార్డ్ సర్వర్ అన్నమాట. సో మరి చూసారు కదండి, మనం పథకానికి ఎంత తొందరగా అప్లై చేయాలని కాదని, అప్లై చేస్తే వచ్చే సమస్యల నుంచి ఎలాగ మనం ఎదుర్కోవాలి అన్న దాని గురించి ఈ వీడియో మాట అండి. సో ఇవన్నీ జాగ్రత్త పెట్టుకోండి. మనకు వచ్చిన సమస్య గురించి, లేదా నేను చెప్పిన సమస్యలు కాకుండా ఇంకేమైనా వేరే సమస్యలు ఏమైనా వచ్చి మీ ఏమైనా గత ప్రభుత్వంలో కానీ పథకాలు ఆగిపోతే కనుక నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఎందుకంటే కనుక దానికి ఏం చేయాలన్నది నేను తెలియజేస్తాను. ఓకేనండి. సో మరి ఇవ్వండి మన పథకాలకి ఎదురయ్యే సమస్యలు మాట, మెయిన్ సమస్యలు ఇవ్వమాట. అంటే మన వల్ల కాకపోయినా సరే మన వాళ్ళ వల్ల కూడా మనకి పథకాలు ఆగిపోతున్నాయి. అలాగే మనకి తెలియకుండానే మనకు కొన్ని పథకాలు రాకుండా అవుతున్నాయి అన్నమాట. సో అలాంటి వాటన్నిటికీ కూడా ఈ 4 సమస్యలే కారణం అన్నమాట మెయిన్గా. సో వీటిని మనం ఎలా క్లియర్ చేసుకుంటే కనుక మనకి ఏ సమస్య ఉండదు. ఈ వీడియోని మీ వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళందరికీ ఇది పంపించండి. ఈ ప్రాబ్లమ్స్ కొన్ని మాత్రమే నేను చెప్పాను, ఇంకా ఏవైనా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను మీకు ఆన్సర్ చేస్తాను.